Telangana Times News కి స్వాగతం. Telangana Assigned Lands Owners Welfare Association మరియు దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ సభాధ్యక్షతన 1977 POT చట్టాన్ని రద్దు చేయాలని, అసైన్డ్ భూములున్న వారికి యాజమాన్య హక్కులు కల్పించాలని, ఆన్లైన్లో రిజిస్టర్ కాని అసైన్డ్ భూములను వెంటనే ఆన్లైన్లో రిజిస్టర్ చేయాలని, అన్యాక్రాంతమైన అసైన్డ్ భూములను తిరిగి అసైన్డ్దారులకే కేటాయించాలని, GHMC పరిధిలో బస్తీలలో ఇండ్లను రెగ్యులరైజ్ చేయాలని, GHMC పరిధిలో మురికి వాడల్లో నివసిస్తున్న పేదవారి ఇండ్లకు యాజమాన్య హక్కులు కల్పించాలని భారీ సంఖ్యలో బాధితులు, ప్రజలు హాజరై ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Assigned Lands Owners Welfare Association రాష్ట్ర అధ్యక్షులు ఎర్రోళ్ల శివయ్య, ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్, బింగి రాములు, దళిత సేన జాతీయ అధ్యక్షులు ముఖ్య సలహాదారులు జేవీ రాజు, BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతా సాంబమూర్తి, CPM రాష్ట్ర నాయకులు మాజీ MLA Julakanti Rangareddy, ఉమ్మడి రాష్ట్ర మాజీ తాత్కాలిక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice V Eshwaraiah, Aam Aadmi Party Telangana బాధ్యులు doctor Sudhakar, SC Rights Protection Society Telangana రాష్ట్ర అధ్యక్షులు సలహాదారులు సుదర్శన్ బాబు, హైకోర్టు సీనియర్ న్యాయవాది మహమ్మద్ సాదిక్ అలీ, గద్దర్ ఫౌండేషన్ అధ్యక్షులు CL Yadagiri, మాజీ సర్పంచులు లింగమయ్య, దండు నరసింహ మరియు బింగి రాములు, ఎస్ నాను, గుంటి విజయబాబు, మిద్దెలింగం, గంటా మల్లేష్, NS David తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ పాలిత ప్రభుత్వాలు కావాలనే దళితులకు చెందిన అసైన్డ్ భూములను అమ్ముకొని సొమ్ములు చేసుకుంటున్నాయని అన్నారు. దళితులు నిరుపేదలు కావడానికి, భూములు లేనివారు కావడానికి ప్రభుత్వాలే కారణమని ఆయన దుయ్యబట్టారు. ఈ అసైన్డ్ భూములపై ప్రభుత్వం వెంటనే జ్యుడిషియల్ కమిటీని వేసి ఏ ప్రభుత్వం ఎన్ని ఎకరాల భూములు అమ్ముకున్నదో నిగ్గు తేల్చాలని, లేని ఎడల ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
దగ్గర కూడా మన భూమి అది. అది ఎవరో రేవంత్ రెడ్డి భూమో, కేసీఆర్ భూమో, ఇంకెవరి భూమో కాదు. అది మన భూమి, ప్రభుత్వం ఇచ్చిన భూమి, అది పేద ప్రజల భూమి. అది ఎవరికో ఎందుకు మీరు ఎవరో దాదా ఎవరో అన్యాక్రాంతం చేస్తుంటే, లేదంటే భూస్వాములకు అప్పచెప్తుంటే, బిల్డర్లకు అప్పచెప్తుంటే, కోట్ల కోట్ల రూపాయలు సంపాదిస్తుంటే మీరు ఎందుకు భయపడుతున్నారు? ఇది మనకిచ్చిన భూమి, మన భూమి. అది మన భూమి ఇంకోరు ఆక్రమించడానికి వాళ్ళకేం అధికారం ఉంటుంది? మీరెందుకు భయపడుతున్నారు? కాబట్టి మన భూమి గురించి ఇవాళ మనం కొట్లాడాలి. రాజ్యాంగం కల్పించిన మన హక్కు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇప్పుడే ఇందిరమ్మ రాజ్యం తెస్తా అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇదే ఇందిరమ్మ రాజ్యం అంటే మా భూమి, మా హక్కులు, మా భూమి మీద మాకు హక్కులు కల్పించండి. మన ఇందిరమ్మ ఇచ్చిన భూమి అది.
మన ఇందిరమ్మ ఇచ్చిన భూమికి మరి వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేస్తే మీరేం చేస్తున్నారు? ఇందిరమ్మ రాజ్యం చేస్తా అంటున్న మీరు మరి మా భూమి మీద మాకు హక్కులు కల్పించరా? ఖచ్చితంగా కల్పిస్తారని జపాన్ పర్యటన తర్వాత మీరు రాగానే ఇమ్మీడియట్లీ అసైన్డ్ భూముల మీద ఖచ్చితంగా ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయండి, లేదంటే ఒక కమిటీ వేయండి. ఒక కమిటీ ఐఏఎస్ వాళ్ళతో కమిటీ వేయండి, మినిస్టర్తో ఒక కమిటీ వేయండి అధ్యయనం కోసం. ఆ కమిటీ వేసి ఇమ్మీడియట్లీ మాకు 25,45,000 ఎకరాల భూమి మీద యాజమాన్య హక్కులు కల్పియండి. మేము కోటీశ్వర్లం అవుతాం, మా వాళ్ళంతా, మా దళితులంతా కోటీశ్వర్లు అవుతారు. అవుతారా కాదా? 100% మా వాళ్ళంతా కోటీశ్వర్లు అవుతారు ఇప్పుడు ఆ భూమి కనుక మనకు వస్తే, మనం అమ్ముకుంటే. కాబట్టి మన వాళ్ళందరినీ కోటీశ్వర్లను చేయడమే మన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధిద్దాం. ఇవాళ మహిళల్ని కోటీశ్వర్లు చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఓకే, సంతోషం. కానీ ముందు ఈ అసైన్డ్ భూములో ఉన్న వాళ్ళను వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు, వాళ్ళకి హక్కులు కల్పిస్తే. అది కల్పించమని చెప్పి డిమాండ్ చేస్తూ ఇప్పుడు సీనియర్ మోస్ట్ బీజేపీ నాయకులు అన్న చాలాసేపు అంటే 2 గంటలైంది ఆయన వచ్చి, ఇప్పుడు ఇంత ఓపికగా మనకుండి మనకు సపోర్ట్ చేయడానికి వచ్చిన అన్నకు చప్పట్లతో మనం స్వాగతం పలుకుతున్నాం. బీజేపీ.